ఆలోచన ఏముందంటే ఈ రాష్ట్రం సర్వనాశం కావాలా రాష్ట్రం పురోగతి అతనికి ఇష్టం లేదు జరిగిన వాస్తవాన్ని దాచిపెట్టి గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమి కావాలంటే అది జరిగింది ఏది అది జరిగింది చివరికి చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్టును కూడా పురమాయించి ఉద్దేశపూర్వకంగా సహా ఇప్పుడు అతను అర్జిపెట్టిన ఎక్కడ చెల్లడు ఆ రోజు ప్రతి ఒక్కటి చెల్లింది ఈరోజు ఏది చెల్లడం చివరికి చెల్లెళ్ళ యొక్క తోడ్పాటు కూడా అక్కడ కూడా చెల్లకుండా పోయాడు ఇప్పటికి ప్రభుత్వం అధికారములకు వచ్చి ఐదు వందల రోజులు దాటింది మరొక పదమూడు వందల రోజులుంది థర్టీ డేస్ నేను రాబోయే వెయ్యి రోజుల్లో ఏమి జరగబోయేది దృష్టిలో పెట్టుకొని అతనికి ఏమి తెలియలేదు బడ్జెట్ అనేది తెలియదు అతనికి డబ్బులు సంపాదించే రోగం పదవి కావాలి ధర్మ సంస్కృతిని వదిలేసినాడు ధర్మ విశృతికి అలవాటు పడాడు ధర్మ సంస్కృతికి మించిన సౌభాగ్యం లేదు ఇది మా కూటమి ప్రవర్తనం అతనిది ధర్మ విస్మృతి అంతకంటే దరిద్రం లేదు అతని యొక్క ఆలోచన కనికరము లేని కనకరాజు నేను గతంలో చెప్పిన అతనికి కనకము కావాలా కావాలా ఈ రాష్ట్రం ఏమైపోయినా రాబోయే వెయ్యి రోజుల్లో పదమూడు వందల రోజులు ఉంది నేను ఇంకా మూడు వందల రోజులు పక్కన పెట్టి రాబోయే వెయ్యి రోజుల్లో అమరావతి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి కాబట్టి పక్కన పోలవరం తో పాటు రాష్ట్రంలోని ఇరిగేషన్ ప్రాజెక్టుల పూర్వోదయ స్కీమ్ కింద మన గౌరవ ముఖ్యమంత్రి గారు గారిని అడగడం పాటిల్ గారిని అడగడం అరవై ఐదు వేల కోట్లు పూర్వోదయ స్కీమ్ కింద ఐదు రాష్ట్రాలు సెలెక్ట్ కాబట్టి కేంద్రం ద్వారా అందులో మన రాష్ట్రం ఉంది ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కూడా ఐదు అంశాలు ప్రధానంగా ఇరిగేషన్ ఇరిగేషన్ అరవై ఐదు వేల కోట్లు ఇస్తామని కూడా పెట్టబోతున్నారు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటో నాడు జరగబోయే దాంట్లో అంటే ఈ రాష్ట్రంలో పోలవరం సపరేట్ అది కాకుండా గాంధీ నగర్ కానీ కానీ తెలుగు గంగ కానీ ఎస్ఆర్బిసి కానీ అక్కడ నార్త్ మూడు జిల్లాలో ఉత్తరాంధ్ర జిల్లాలో జరగబోయే కార్యక్రమాలు కానీ కానీ చెరువులు కానీ కుంటలు కానీ చెక్కు డ్యాములు కానీ సబ్సైడ్ పేర్ డ్యామలు కానీ అరవై ఐదు వేల కోట్లు కావాలి అదంతా పూర్వోదయ కింద శాఖ దీన్ని బట్టి నేను వెయ్యి రోజులు దృష్టిలో పెట్టుకుని చెప్పే మాట అదే కాకుండా నేషనల్ హైవేలు ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్లు జరుగుతున్నాయి ఎనభై వేల కోట్లకు పైగా రైల్వే ప్రజలు జరుగుతున్నాయి ఎయిర్ కోర్టులు గౌరవ రామారాయణ గారు చెప్పారు తొంభై రెండు పర్సెంట్ పూర్తయినాయి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కొత్త ఎయిర్పోర్ట్ల కోసం వస్తున్నాడని నాలుగు ఎయిర్పోర్ట్లు నాలుగు చోట్ల సీ కోర్టులు సాగరాల కింద మనకు దాదాపు లక్ష కోట్లు సీ కోర్టుల కింద జరుగుతున్నాయి అది కాకుండా హౌసింగ్ ఈ దేశంలో మూడు కోట్ల ఇల్లు శాంక్షన్ అయితే ఏవై కింద మన రాష్ట్రానికి ఫోర్ పర్సెంట్ కావాలి యాక్చువల్గా అంటే పన్నెండు లక్షలు కానీ ప్రత్యేకంగా విడిపోయిన రాష్ట్రం చెడిపోయిన రాష్ట్రం అని ఇరవై లక్షల ఇల్లు అందులో ప్రధానంగా టిడ్గ హౌస్ తో పాటు ఎన్టీఆర్ హౌస్ గతంలో మానవాడు తుమ్మలో దగ్గర తనేమో ఇల్లు కట్టుకుంటూ తన చోట ఐదు చోట్ల కట్టి మళ్ళీ ఋషికళలో ఆరు ఇల్లు నాలుగు వందల యాభై కోట్లతో కట్టి ఆక్రమించుకోవాలని విషయాడు అతని సక్సెస్ కల అవసరంగా ఆ విధంగా పూర్తి చేయబోతున్నాను రాహు నీళ్ళు విషయాలు